Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రేవంత్ రెడ్డి ముందు రెచ్చిపోయిన అల్లు అర్జున్ అతనికి ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హైదరాబాదు హైటెక్ వేదికగా కూడా జరిగినటువంటి గద్దర్ సినీ అవార్డులు ఏదైతే ఉందో ఆ ప్రధానోత్సవంలో కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బెస్ట్ యాక్టర్ అవార్డు అందించేశారు. ఈ సందర్భంగా అల్లు అర్జున్ మాట్లాడుతూ ఇంతటి ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు అందుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలిపారు. అంతేకాకుండా ఈ సందర్భంగా పుష్ప 2 సినిమాలో డైలాగ్ను సీఎం రేవంత్ రెడ్డి ముందు పర్మిషన్తో అల్లు అర్జున్ చెప్పుకొచ్చారు. ఆ బిడ్డ మీద ఒక్క గీత పడినా గంగమ్మ తల్లి జాతరతో యాట అంటే జాతరలో యాట నరికినట్టు, యాట తల నరికినట్టు రప్ప రప్ప నరుగుతా అంటూ పుష్ప పుష్పరాజ్ అసలు తగ్గేదేలే అంటూ అల్లు అర్జున్ డైలాగ్ చెప్పారు. దీంతో ఆడిటోరియం మొత్తం కూడా దద్దరిల్లింది. కాగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో భారీగా ఏర్పాట్లు చేశారు. భారీ సంఖ్యలో సినీ తారలు రావడం, హైటెక్ ప్రాంగణం అంతా కూడా మొత్తం సందడిగా మారిపోయింది. అల్లు అర్జున్తో పాటు విజయ్ దేవరకొండ, సుకుమారు, రాజమౌళి, నాగ్ అశ్విన్ ఇలాంటి చాలామంది సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. ఈ డైలాగ్ అంటే రేవంత్ రెడ్డి గారి ముందు ఆ డైలాగ్ చెప్పడంతో అంటే అంతలా రెచ్చిపోయారని ఆ సినిమాలో డైలాగ్ చెప్పేటప్పుడు ఆడిటోరియం ముందు అంటే సీఎం ముందు కూడా ఆ రకంగా ఆ సెంటిమెంట్ డైలాగ్ ఏదైతే చెప్పాడో అది 100% బాగా ఆ డైలాగ్ కూడా బాగా viral అవ్వడం, రేవంత్ రెడ్డి గారు కూడా ఆ డైలాగు చాలా ముచ్చటించి నవ్వారని చెప్పుకోవచ్చు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.